వాళ్ళకి ఎవరికి కావాలంటే ఓటు వేయించండి అండి దాని మన ఉద్దేశం ఏంటంటే వాళ్ళని ఎవరు భయభ్రాంతులకి ఇది చేయకూడదు ఇట్ షుడ్ నాట్ బి డన్ అవుట్ ఆఫ్ ఫియర్ ఆర్ ఇండ్యూస్మెంట్ సో దట్ ఈస్ వెర్ పోలీస్ పోలీస్ వాళ్ళ అవుట్ ఆఫ్ ఫియర్ వాళ్ళని ప్రెషర్ పెట్టి వాళ్ళని ఏదైనా ఇండ్యూస్మెంట్ ఇచ్చి ఏదైనా మన నోటీస్ వస్తే డెఫినెట్గా యాక్షన్ తీసుకోండి బట్ అదర్వైజ్ దట్ ఈస్ దర్ ఓటింగ్ ఈజ్ దర్ ఓన్ పర్సనల్ సి మనం వాళ్ళ ఓటింగ్ మన డిస్టర్బ్ చేయలేము ఓటింగ్ వాళ్ళు హక్కు విల్ నాట్ స్టాప్ దమ్ ఫ్రమ్ ఓటింగ్ కానీ వాళ్ళు ఓట్ వేసిన తర్వాత వాళ్ళు ఏదైనా డిస్టర్బ్ చేస్తున్నారు వేరే ప్రాంతాలకి వెళ్ళి డిస్టర్బ్ చేస్తున్నారు ఒక ఇష్యూ అల్లరి చేస్తున్నారు సో దాని మీద నిఘా పెట్టినాము అట్లాంటి సంఘటనలు ఏదైనా వస్తే వాళ్ళు అట్లాంటి చర్యలు వాళ్ళు చేస్తే డెఫినెట్గా వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ పోల్ పర్సన్స్ ఉన్నారు సామాన్యుల ప్రజలు వెళ్తున్నారు ఓట్ వేయడానికి వాళ్ళని ఇబ్బంది కలిగితే పోల్ ప్రాసెస్ నా ఇంపార్టెంట్ ఏదైనా ఇంటర్ఫియర్ చేస్తే లెట్ మీ మేక్ ఇట్ వెరీ క్లియర్ వీ విల్ టేక్ వెరీ వెరీ రఫ్ అండ్ స్ంజంట్ యాక్షన్ వాళ్ళ మీద సో దాని మీద ఎటువంటి సౌమ్యత ఉండడు పోలీస్ విల్ నాట్ బీ ఫ్రెండ్లీ యూజువలీ మన ఫ్రెండ్లీ పోలీసింగ్ చెప్తూ ఉంటాము బట్ ఆ రోజు విన్ ఇట్ కమ్స్ టు పోల్స్ దెర్ విల్ నాట్ బి ఎనీ ఫ్రెండ్లీ పోలీసింగ్ విల్ బీ వెరీ వెరీ హార్ష్ రియాక్షన్ అది క్లియర్గా చెప్తున్నాను ఆల్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మీద నిఘా ఉంది రౌడీ ఎలిమెంట్స్ మీద నిఘా ఉంది సో ఫిగర్స్ ఉన్నాయి ఫిగర్స్ ఇస్తాము బట్ అదర్ దెన్ దట్ మన పోలీస్ తరఫు నుంచి ఉద్దేశం ఏంటంటే ఒక ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరగాలి ఎవరైనా ఇందులో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే వీ విల్ ఐడెంటిఫై అండ్ విల్ టేక్ వెరీ వెరీ హార్డ్ యాక్షన్ ఆన్ దెన్ ఖచ్చితంగా క్రిమినల్ కేసెస్ పడతాయి అరెస్ట్లు అవుతాయి అండ్ అప్పుడు కూడా మనము వి యూజ్ ఆల్ నెసెసరీ ఫోర్స్ టు గెట్ ద సిచ్యువేషన్ అండర్ కంట్రోల్ దిస్ ఇస్ ద ప్రైమరీ మెసేజ్ ఫ్రమ్ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ విత్ రిగార్డ్ అదర్ ఇష్యూస్ మనకి ఎప్పటి వరకు మన కోడ్ ఆఫ్ కాండక్ట్ వచ్చినప్పటి నుంచి సిక్స్టీన్త్ మార్చ్ నుంచి చూస్తే మనం చెక్పోస్ట్ ఎస్ఎస్సీ దగ్గర దాదాపు టూ క్రోర్ సెవెంటీ టూ ల్యాక్ క్యాష్ సీజ్ చేయడం జరిగింది గాంజా త్రీ కిలోస్ ఫ్రీ బీస్ మన గిఫ్ట్ ఐటమ్స్ ఈ ఇండ్యూస్మెంట్ లాగా ఇచ్చినప్పుడు టూ ల్యాక్స్ సెవెంటీ టూ థౌజండ్ ఐటమ్స్ వర్త్ సిక్స్టీన్ ఆల్మోస్ట్ సెవెంటీన్ ల్యాక్స్ యూజ్ చేయడం జరిగింది ఎన్డీపీఎల్ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన లిక్కర్ టూ హండ్రెడ్ అండ్ థర్టీన్ లీటర్స్ డిపిఎల్ మన డ్యూటీ పేడ్ లిక్కర్ సిక్స్ సెవెంటీ ఫోర్ కేసెస్ కట్టాము ఫోర్ థౌజండ్ లీటర్స్ మనం ఇది చేసాము ప్లస్ నిన్న కూడా కొంత మనకి పోలీస్కే కంప్లైంట్స్ వస్తే ఇట్లా మనీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారంట రేట్ చేసాము ఒక త్రీ కేసెస్ కూడా కట్టాము దాని మీద సో పోలీస్ యంత్రాంగం కూడా దాని మీద వీఆర్ వెరీ అలర్ట్ సో సిటిజన్స్ మనకి కంప్లైంట్ ఇస్తే సివిజువల్ ఆర్ మనకి డైరెక్ట్గా ఇస్తే కూడా మన ఎస్హెచ్ఓస్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు రియాక్ట్ అవుతారు మనకి లాడ్ చెక్కింగ్ చేసినప్పుడు కూడా ఇట్లాంటి ఒక కేసు కట్టాము సో మన ఈరోజు నిన్నటి నుంచి గెస్ట్ హౌసెస్ కళ్యాణ మంటపం కమ్యూనిటీ హాల్స్ లాడ్జ్ అన్నీ చెక్ చేస్తున్నాము సో ఇక్కడ కూడా సో ఆర్ వెరీ అలర్ట్ బయట నుంచి ఎవరైనా ఉన్నారా ఏదైనా పోల్ ప్రాసెస్ నెల్లూరులో పోల్ ప్రాసెస్ డిస్టర్బ్ చేయడానికి బయట నుంచి ఎవరైనా వచ్చున్నారా దాని మీద నీ పెట్టున్నాము